అయితే ఇగో ఇయాల మన ముధోల్ నియోజకవర్గము, గట్లనే నిర్మల్, ఖానాపూర్ నియోజకవర్గానికి చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇగో ఇయాల నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇవాళ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చిండ్రట. ఇంతకు వినతి పత్రంలో ఏమున్నది, ఏమని ఇచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు అని అనుకుంటున్నారేమో. ఇంతకు ఆ కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళి వీళ్ళు ఏమి ఇచ్చిండ్రంటే దరఖాస్తు, సారు, ఈ గవర్నమెంట్ ఏర్పడి కాంగ్రెస్ గవర్నమెంట్ దాదాపు 4 నెలలు అవుతుంది. ఇప్పటివరకు ఏదైతే ఇగో రైతులకు 500 బోనస్ ఇస్తా అన్నారో, గా బోనస్ ఇప్పటివరకు ఇయ్యలేదు. కాబట్టి వెంబడే రైతులకు గా 500 బోనస్ ఇచ్చి ఆదుకోవాలి. గట్లనే ఏదైతే గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో, సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయో, అవి తప్పకుండా అమలు పరచాలని ఇలా మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయినటువంటి విలాస్ గాదేవార్ గారు, లోలం శ్యామ్ సుందర్ గారు, రమాదేవి గారు, కిరణ్ కొమరేవార్ గారు, నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా జడ్పీ వైస్ చైర్మన్ గారు రామచంద్ర గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆడ వినతి పత్రం ఇచ్చిండ్రట. ఇక అంతేకాకుండా ఇవాళ మహిషపట్నంలో కూడా మనకు దానికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ను ఇలా ఏర్పాటు చేసిండ్రు. ఇక మన అన్న మాట్లాడుతున్నాడు, ఒకసారి వినండి.
మరి నిన్న జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది రైతుల పక్షాన. దాని కొనసాగింపుగా ఈ నెల 6వ తేదీన శనివారం రోజు కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మరి రైతుల కోసం ఒక నిరసన దీక్ష చేయాలని పార్టీ ఆదేశించడం జరిగింది. కాబట్టి మరి మనం భైంసా పట్టణంలో 6వ తేదీ మన ఎంఆర్ఓ కార్యాలయం ముందు, అంటే మన ఐబీ ముందు మన రైతుల పక్షాన నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మా డిమాండ్లు ఏమిటంటే, మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, మరి ముఖ్యంగా ఈ 1వ తేదీ నుంచి వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది మన నియోజకవర్గం అంతటా, రాష్ట్రం అంతటా కూడా. మరి వారైతే ఏదైతే 500 క్వింటల్కి 500 రూపాయలు బోనస్ వాళ్ళ ఎన్నికల హామీలో ఉంది. మరి వాళ్ళు గెలిచి 100 రోజులు కూడా పూర్తవుతుంది, కానీ ఆ హామీ నెరవేర్చలేదు. మా ప్రధానమైన డిమాండ్లలో అదొకటి. రెండవది, 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పడం జరిగింది. మరి దాన్ని కూడా ఈరోజు పక్కన పెట్టడం జరిగింది. అంతేకాకుండా మొన్న అకాల వర్షాలు మన ప్రాంతంలో కూడా కొద్ది ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి, వడగళ్ళ వాన కానీ రావడం కూడా జరిగింది. దాని ద్వారా కూడా పంట నష్టం జరిగింది.
ఒక పక్క అట్లా నష్టం జరిగింది, ఇంకో పక్క మరి సరైన సమయానికి కరెంట్ ఇవ్వలేక కూడా వేసిన పంటలు కూడా ఎండిపోయి రైతులు నష్టపోవడం జరిగింది. ఏదైతే నష్టపోయిన రైతులు ఉన్నారో ఎకరానికి 25,000 రూపాయల చొప్పున ఆ రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని ఈరోజు ఈ మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి మరి మేము 6వ తారీఖు నాడు మరి నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. మరి దీనికి ముధోల్ నియోజకవర్గంలోని మరి కార్యకర్తలు అనుకోండి, నాయకులు కొద్దిగా అంటే అయోమయంలో ఉన్నారు. మరి విఠల్ రెడ్డి గారు పార్టీ మారిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉందా లేదా అన్న ఆలోచన ఉన్నారు కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది. ఆ రోజు పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఆ కార్యక్రమం తర్వాత మనకు పార్లమెంట్ ఎన్నికల మరి ప్రచార సరళి కూడా ఉంటుంది. ఆ దాని గురించి కూడా మేము చర్చించుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలి, పార్టీని ముధోల్ నియోజకవర్గంలో ఏ విధంగా బలోపేతం చేయాలనే విషయంపైన కూడా మేము 6వ తారీఖు తర్వాత ఒక క్లారిటీగా మా నాయకులందరికీ కూడా వివరంగా చెప్పడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని 6వ తారీఖు నాడు చేపట్టే కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని, ముఖ్యంగా ఇలా రైతులు కూడా పాల్గొనాల్సిందిగా కూడా కోరుతున్నాం.
Incoming voice call from Sai Jeevan Jendagani 1691.
రైతులను కూడా పెద్ద ఎత్తున ఆ రోజు తీసుకురావాలని కోరుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీ అందరి దగ్గర సెలవు.
సంస్థాగతంగా పటిష్టం చేయడమే కాకుండా రేపు పార్లమెంటు ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో మెజార్టీ తీసుకొచ్చే విధంగా పని చేయాలని చెప్పి పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఒక సమన్వయ కమిటీని ఇవాళ వేయడం జరిగింది. మేమందరం కూడా ఇవాళ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రేపు జరగబోయే ఏదైతే రైతుల కోసం చేపడుతున్నటువంటి నిరసన దీక్ష, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ విధంగా ప్రచారాన్ని చేయాలన్న ఉద్దేశంతో చేయాలి అన్న విషయాలను దృష్టిలో పెట్టుకొని మేము ఈ సర్వ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా అందరికీ తెలిసిన విషయమే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు రైతులు చాలామంది ఆత్మహత్యలకు లోనై ఎంతోమంది రైతులు రోడ్డున పడ్డ విషయాన్ని మనము గతంలో ప్రతిరోజు పేపర్లో చూసేవాళ్ళం. కానీ కేసీఆర్ గారు బాగా ఆలోచించి రైతుల కోసము 4 విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఒకటి, రైతు బాగుపడితేనే, జీవన విధానం మెరుగుపడితేనే రాష్ట్రాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో మొదటగా రైతుకు కావలసిన అవసరాలలో ముఖ్యమైనది కరెంటు. అలాంటిది కంటిన్యూస్గా 24 గంటలు కరెంటు ఇచ్చి రైతులను ఆదుకోవడమే కాకుండా రైతు పెట్టుబడి కోసము ఇబ్బంది పడకుండా ఉండడం కోసము మొదలే రైతు బంధు పేరు మీద పెట్టుబడి కోసం డబ్బులు ఇవ్వడం, అదేవిధంగా రైతులు అకారణంగా చనిపోతే వాళ్ళ కోసం అని చెప్పి రైతు బీమా 5 లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రైతు యొక్క ఆదాయాన్ని పెంచడమే కాకుండా ఇవాళ గ్రామాలలో ఎక్కడ చూసినా కూడా మీరు ఇవాళ గెటర్లే కానివ్వండి, రోడ్లే కానివ్వండి, హరిత హారాలే కానివ్వండి, శ్మశాన వాటికలే కానివ్వండి, రైతు వేదికలే కానీ ఏ విషయానికి వచ్చినా కూడా ఇవాళ ఒక 13 అవార్డ్స్ మనకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మన తెలంగాణ కంటే మన గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఆచరణ సాధ్యం కానిటువంటి హామీలతోని 6 గ్యారెంటీలతోని ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 15,000 రూపాయల రైతు బంధు ఇస్తామని చెప్పారో రైతు బంధు ఇవ్వకపోవడమే కాకుండా ఇవాళ కరెంట్ అనేది ఇవాళ ముఖ్యమైనది. ఇవాళ కరెంట్ 24 గంటల కరెంటు, అలాంటిది ఇవాళ కరెంటు రాకపోవడము, ఇవాళ ఏదో ఒక సాకు పేరు మీద ఇవాళ నీళ్లను వదలకపోవడం వల్ల ఇవాళ భూగర్భ జలాలు అడిగంటిపోయి ఇవాళ బోర్లు వేసుకున్నా కూడా రైతులు వ్యవసాయం చేసుకోలేని పరిస్థితి, ఎక్కడికక్కడికి పంటలు ఎండిపోయి ఇవాళ రైతులు రోడ్డు మీద పడేటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవాళ రాష్ట్ర పార్టీ ఆదేశానుసారము ప్రతి నియోజకవర్గంలో రైతుల కోసము నిరసన దీక్ష చేపట్టాలని చెప్పడము, దానికోసం మేము ఇక్కడ మన భైంసా పట్టణంలోనే ఐబీ ప్రాంగణంలో ఇవాళ ఎల్లుండి అంటే 6వ తేదీ రోజు ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు రైతు దీక్ష చేపట్టాలని నిర్ణయించాము. దీనికోసం అని చెప్పి ఎవరైతే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానివ్వండి, అదేవిధంగా సానుభూతి పరులే కాకుండా ఇవాళ రైతులు కూడా అందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని, ఈ నిరసన దీక్షను విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మన ముధోల్ నియోజకవర్గంలో భారతీయ రాష్ట్ర సమితి పార్టీని బలోపేతం చేయడానికి, పునర్నిర్మాణం చేయడానికి, పటిష్టం చేయడానికి ఒక నలుగురు సభ్యులతో కలిసి ఒక సమన్వయ కమిటీ ఏర్పరిచారు. దాంట్లో మా నలుగురిని చేర్చినందుకు గాను హృదయపూర్వకంగా అధిష్టానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మేము నలుగురు కలిసి సమావేశం అయిన తర్వాత అధిష్టానం పిలుపు మేరకి, మన కేసీఆర్ గారి పిలుపు మేరకి ఏవైతే రైతుకు భరోసాలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో, ఆ భరోసాని చూసి ఓట్లేసి కాంగ్రెస్ని గెలిపించిన రైతులు, దగాపడ్డ రైతుల కోసం అని చెప్పేసి మన కేసీఆర్ గారు ఒక పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మన 2వ తారీఖు నిన్న కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. అంటే ప్రతి ధాన్యానికి వాళ్ళు ప్రతి క్వింటాకి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ యాసంగి పంట కొనుగోలు ప్రారంభించడం జరిగింది. కాబట్టి దాన్ని ఇమీడియట్గా తక్షణమే ప్రతి క్వింటాకి 500 రూపాయల చొప్పున రైతులకి ఇచ్చి న్యాయం చేయాలని కోరుకుంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో కేసీఆర్ గారి పిలుపు మేరకి 6వ తారీఖు రోజు మన భైంసాపట్నంలో ఇందాక మేడం గారు సోదరులు చెప్పినట్టు భారీ సంఖ్యలో రైతులతో, కార్యకర్తలతో, నాయకులతో కలిసి రైతు నిరసన దీక్ష చేపట్టడానికి పూనుకున్నాము. సో దీంట్లో రైతులందరూ అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ప్లస్ ఏదైతే ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా 2 లక్షల రుణమాఫీ 9వ తారీఖు రాగానే చేస్తామన్నది ఇప్పటివరకు ఊసు లేదు, పత్తా లేదు. దాని మీద మన భారత రాష్ట్ర సమితి నాయకులు ఎవరైనా ప్రశ్నిస్తే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ మంత్రివర్గాలు కానీ మేము వచ్చి 100 రోజులే అయిందంటున్నారు. మా ఆ రోజేమో 9వ తారీఖే రాగానే ఇస్తామన్నారు, 100 రోజులన్నా నిండలేదన్నారు, 100 రోజులు నిండిన తర్వాత 100నే అయిందంటున్నారు. సో ఇలా కాలయాపన చేయడము కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదు. సో ఇది తక్షణమే సవరించుకొని ఏదైతే దగాపడ్డ రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ఇమ్మీడియట్గా 2 లక్షల రుణమాఫీ మరియు వడగండ్ల వానల వల్ల నష్టపోయిన రైతులకు 25,000 ఎకరానికి ఆర్థిక సహాయము మరియు రైతు భరోసా పేరు మీద ఏదైతే ఆల్రెడీ రైతు బంధు అని మన కేసీఆర్ గారు ప్రకటించిన ప్రవేశపెట్టినటువంటి పథకం ఉందో పేర్లు మార్చుకుంటూ దాన్ని రైతు భరోసా అని చేసి మరి 15,000 ఇస్తామన్నారు. ఆ 15,000 వరకు ఇప్పటివరకు ఊసు లేదు, పత్తలేదు, ఉన్న 10,000కు కూడా దిక్కు లేదు. కాబట్టి ఇవన్నీ డిమాండ్లతోనే మేము పెద్ద ఎత్తున రైతులతో అందరితో కలిసి మా నలుగురు కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నామో విజయవంతంగా భారీ సంఖ్యలో ధర్నా చేయడానికి, నిరసన చేయడానికి పూనుకున్నాము. కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
మనస్ఫూర్తిగా ఇంతకంటే మొదలు ఏ విధంగా అయితే ఉండేనో పార్టీ అంతకంటే ఇంకా మంచి పొజిషన్ తీసుకురావడానికి మేము శాయశక్తులా కృషి చేస్తాము. ప్లస్ ఏదైతే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు కనివిని ఎరగని రీతిలో ఓట్లు వచ్చే విధంగా కష్టపడి రైతులలో చాలా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో మనం బీఆర్ఎస్కు ఓటు వేయాలని చెప్పేసి ఎవరో వచ్చి పార్టీ నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ ఏం గుడ్డుపోలే, సముద్రం లాంటి పార్టీ. చాలామంది కార్యకర్తలు, ఓటర్లు, మహాశయులు చాలామంది ఉన్నారు. అభిమానులు కూడా ప్రతిరోజు ఎందరో మంది అన్నా చాలా బాగున్నది, ఆయన పోయినంత మాత్రాన ఏం కాదు, ఈయన పోయినంత మాత్రాన ఏం కాదని అంటున్నారు. 6 తారీఖు రోజు ఏదైతే నిరసన దీక్ష చేయడానికి పూనుకున్నామో దానికి పార్టీ అభిమానులు, పార్టీ కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ గుర్తుపై గెలిచిన ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రైతు సోదరులకు ముఖ్య గమనిక ఏంటంటే, ముఖ్య విషయం, మేము చేస్తున్న దీక్ష మీ కొరకు.
మీరు బాగుంటేనే దేశం బాగుంటుంది, మీరు బాగుంటేనే మన ముదోలు బాగుంటుంది, ముదోలు బాగుంటేనే మన స్టేట్ బాగుంటుంది. ఆ విధంగా రైతు బాగుండాలంటే ఇంతకు మొదలు 9.5 సంవత్సరాలు 10 సంవత్సరాలు మా పరిపాలనలో రైతులు రాజులాగా బతికిండ్రు. ఈ 100 110 రోజుల తర్వాత రైతుల పరిస్థితి ఏమైపోయిందంటే ఆ కరెంట్ ఎప్పుడు పోతుందో వస్తలేదు, నిజమైన కరెంట్ వస్తలేదు. కరెంట్ ఫ్లక్చుయేషన్ వల్ల ఎన్నో మోటార్లు కాలిపోతున్నాయి. ఒకప్పుడు మోటార్ల దుకాణం వాళ్ళందరూ బర్బాద్ అయిపోయిండ్రు, అలాగే అసలు మోటార్ల దుకాణం నడలే. ఇప్పుడు మళ్ళీ దుకాణాలన్నీ మనకు కనబడుతున్నాయి మార్కెట్లో. అందుకొరకే రైతులు కూడా పెద్ద ఎత్తున ఈ దీక్షకి రావాలని చెప్పేసి మనసావాచ మిమ్మల్ని కోరుకుంటున్నాము. పార్టీ బలోపేతం కొరకు అహర్నిశలు శ్రమించి ఎట్టి పరిస్థితుల్లో అత్రం సక్కు గారు ఈ రోజు ఉన్న క్యాండిడేట్లలో అందరికంటే మంచి క్యాండిడేట్, అంతకంటే మంచి స్వభావి అత్రం సక్కుకి గెలిపేయడానికి ముదోల్ నియోజకవర్గంలో మేము ఇంతకు మొదలు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు వచ్చినాయో ఆ ఓట్లకు ఒక ఓటు తగ్గకుండా ఓట్లు పెరిగే విధంగానే కృషి చేస్తామని చెప్పేసి దానికి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరొక విషయము, రేపు 6వ తారీఖు నాటి నుంచి మా కార్యాచరణ స్టార్ట్ అవుతున్నది. ఆ తర్వాత కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊరికి, ప్రతి మండలానికి, ప్రతి హెడ్ క్వార్టర్కి, రైతుల దగ్గర నుంచి కార్యకర్తల వరకు ప్రతి దగ్గర పోయి మేము ప్రతి ఒక్కరికి ఓటు కారు గుర్తుకు వేసే విధంగా ప్రతి ఒక్కరికి మేము రిక్వెస్ట్ చేస్తాము. వాళ్ళ దగ్గర డబ్బు ఉండొచ్చు, బలం ఉండొచ్చు, గవర్నమెంట్ ఉండొచ్చు, ఏమున్నా ఓటర్లు మా వైపు ఉన్నారు. ఆ ఓటర్లకి మేము ఎట్టి పరిస్థితుల్లో డబ్బాలు పోయే వరకు ఓటు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు వేయడానికి 100% ప్రయత్నం చేస్తాం. ప్రజలందరూ మా వెంబడి ఉన్నారు. కొందరు లీడర్లు కాంగ్రెస్లో పోయినరా, బీజేపీలో పోయినరా, వాళ్ళ గురించి మాకు చెప్పాల్సిన అవసరం లేదు. పోయిన వాళ్ళందరూ వేరే వాళ్ళు, ఉన్న వాళ్ళందరూ మా వాళ్ళు. 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా ఇంతకు మొదలు లెక్క 100% మేము ప్రయత్నం చేసి బీఆర్ఎస్ పార్టీ గెలుపు కొరకు ప్రయత్నం చేస్తాము, గెలిపిస్తామని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ మరొకసారి 6వ తారీఖు నాడు రైతు సోదరులు పెద్ద ఎత్తున, బీఆర్ఎస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున అందరూ ఐబీ ముందర ఏదైతే దీక్షా శిబిరం పెడుతున్నామో నిరసన దీక్ష, దానికి రావాలని చెప్పేసి మనం చాలా కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.